మెదక్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం జీబీ జీఆర్ఏఎంజీ చట్టంపై కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జయశ్రీ పాల్గొన్నారు. VB-GRAM-G చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాలలో నిజమైన కూలీలకు పని, దానికి తగిన ఫలితం అందించాలనే ఉద్దేశంతో VB-GRAM-G చట్టం తీసుకొచ్చినట్లు తెలిపారు. వంద రోజులు ఉన్న పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం జరిగిందన్నారు. నిధులు దుర్వినియోగం కాకుండా ఉండాలనే మంచి ఆలోచనతో ఈ చట్టం తేవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్, రంజిత్ రెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా గ్రామాలలో కూడా ఇదే జరిగింది. పని జరగలేదు. మరి నిజమైన కూలికి డబ్బులు పోలేవు. కానీ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి అంటే గ్రామాలలో ఉండే నాయకుల జేబులలో పోయినాయి, వాళ్ళ ఇళ్లలో పోయినాయి. ఈరోజు నరేంద్ర మోడీ గారు మరి శ్రీరాముడు పరిపాలించిన భారతదేశం కాబట్టి మరి వారు పరిపాలించినప్పుడు ఎక్క ఏ ఒక్క వ్యక్తి కూడా ఉపాసం ఉండకుండా ఎంతో హుందాగా హాయిగా జీవ జీవించారు వారి రాముని కాలంలో. అప్పుడు ఈ పథకానికి ఏమి పేరు పెట్టాలని చెప్పి ఒక కమిటీ ద్వారా కూర్చుండి ఫలానా రాముని పేరు పెట్టినట్టయితే మరి రాముని కాలంలో మరి ప్రజలంతా ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారో ఇప్పుడు నరేంద్ర మోడీ గారి కాలంలో కూడా మరి ప్రజలంతా అంత సుఖ సంతోషాలతో ఉండాలనే గొప్ప సంకల్పంతో నిర్వహించిన ఈ యొక్క మరి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిండు. మరి కేంద్రంలో ఎక్కడైతే రాష్ట్రాలు బీజేపీలో అధికారంలో ఉన్నాయో అన్ని రాష్ట్రాలలో కూడా మరి ఇదంతా కూడా ప్రజలకు వెళ్ళిపోతున్నది. ఏ చిన్న స్కీమ్లు వచ్చినా కానీ ప్రజలకు పోతున్నాయి. కానీ కొన్ని రాష్ట్రాలలో ఇప్పుడు ముఖ్యంగా మన Telangana లో మాత్రం మనం అధికారంలో లేక ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నీ కూడా మరి మేమే ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు.
ఉపాధి హామీ పథకాన్ని తీసేస్తున్నారు, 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 తీసేస్తున్నారు. కాదురా బాబు, వంద రోజుల్ని నూట ఇరవై ఐదు రోజులు చేసిండ్రు. చెప్పాలి, మీకు బుర్ర ఉంటే చదువుకోండి. నువ్వు వంద రోజుల్ని తీసుకుపోయి నూట ఇరవై ఐదు రోజులు అంటే పెంచినట్ట తగ్గించినట్ట? పెంచినాం. ఇంకా ఇంకేం కావాలా మీకు? అక్కడ వాళ్ళ కడుపు నొప్పి ఏంటిది అని అంటే, మనం బాధ్యత ఉండాలంటే మనం ఏం చేస్తాము? ఇప్పుడు బ్యాంక్ వాడైనా కూడా మనకు ఒక లోన్ ఇస్తే ఏం చెప్తున్నాడు? బ్యాంక్ అయినా లోన్ ఇస్తే మీరు మీరు ఇరవై ఐదు రూపాయలు మీరు ఇరవై ఐదు వేలు కడితే మేము లక్ష రూపాయలు అప్పిస్తాము, మిగతా డెబ్బై ఐదు వేలు ఇన్స్టాల్మెంట్లో కట్టండి అని అంటారు. అంతేనే కదా? ఆ ఇరవై ఐదు వేలు మనల్ని ఎందుకు కట్టమంటున్నాడు? మన పైసలు ఉంటే కడుపు నొప్పుతోనే ఆ మిగతాది కట్టి ఆ బండిని మనం ప్రాపర్గా నడిపించుకొని ఇన్స్టాల్మెంట్లు కడతామని చెప్పేసి. అదేవిధంగా అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఎవరికైనా ఏమైతుంది, కేంద్రం నుండి నిధులు వస్తున్నాయి. ఉపాధి హామీ అంటే అదొక లాటరీ, బ్యాంకు ఏటీఎం అన్నట్టు. ఏటీఎం వస్తుంది, ఏటీఎంలో డబ్బులు నింపిపోతున్నారు. ఇక్కడ ఏంటి అడ్డగోలుగా ఇప్పుడు ఈసారి మనం అంటే నూట డెబ్బై ఆరు కోట్ల దుర్వినియోగం జరిగింది. ఎందుకు దుర్వినియోగం అంటే ఫాల్స్ కార్డ్స్ అన్ని పెట్టేసేసి ఈ పనిని ఇందాక విష్ణు అన్నారు కదా, ఆ మట్టి ఇది తవ్విన గుంతను ఇప్పుడు తవ్వుతారు, మళ్ళీ పోయి అటు పోయి మళ్ళీ అక్కడ పోతారు, ఈ సర్వే నెంబర్ పెడతారు, ఆ సర్వే నెంబర్ పెడతారు, అదే గుంత చూపెడతారు, అవే లెక్కలు చూపెడతారు, అందరు కుమ్ముక్కైపోయి దాన్ని మొత్తానికి మిస్యూజ్ చేసి ఆ డబ్బులంతా కూడా డ్రా చేస్తున్నారు. ఎందుకు కడుపులో ఎందుకు లేదు? సెంట్రల్ నుండి పైసలు వస్తున్నాయి, ఆడకి నాలుగు రూపాయలు ఇచ్చేసి నేను నాలుగు రూపాయలు తింటే అయిపోయి కదా, అయిపోయింది. సో అలాంటిది డెఫినెట్గా ఉపాధి హామీ పథకం అనేది ఒక మంచి కార్యక్రమం, అందులో డౌట్ లేదు. ఆ కార్యక్రమాన్ని ఎప్పుడైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే దాంట్లో తప్పులు ఏమున్నాయి అనేది తెలుస్తుంది. ఆ తప్పుల్ని సరి చేసుకుంటూ ఇంకా మంచిగా ఇంకొక ఇరవై ఐదు రోజులు యాడ్ చేసేసి, ఇది మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి డబ్బులు వస్తే మిస్యూజ్ అవుతుంది కాబట్టి రాష్ట్రం కూడా కొంచెం డబ్బులు ఇవ్వాలి. అరవై శాతం మేము ఇస్తాం, నలభై శాతం మీరు పెట్టండి. అక్కడ కడుపు నొప్పి వచ్చింది.